Hi అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. So మీకు చెప్పినట్టుగా మంచి వీడియోతో వచ్చేసాను. ఈ వీడియో అయితే ఫుల్ ఫన్ అండ్ ఎంజాయ్ ఉంటుంది. పల్లెటూరు పెళ్ళిళ్ళు అంటేనే చాలు ఎంతో హడావుడిగా ఎంతో కలగలుపుగా ఉంటాయి కదా. మొన్న థర్స్డే రోజు పెట్టిన వీడియోలు అయితే మీరు చూశారు. పందిరి పోచవ్వ దగ్గర మనం పూజ చేసి అన్ని ఏర్పాట్లు అయితే చేసుకున్నాం కదా. అదే పందిరి కింద ఇప్పుడైతే చాలా పనులు అనేది చేస్తారు. ఏమేం పనులు చేస్తారు అనేది అయితే నేను ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు పందిరి కింద ఏంది నార్మల్గా చేసే పనులు కూడా చేస్తారని, కానీ పల్లెటూరులో డిఫరెంట్గా ఉంటుంది. చేసే ప్రతి పనిలోనూ వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. అలాగే తొందరపాటు ఉండదు. ఎంత ఆహ్లాదకరంగా వింత వింత పాటలు పాడుకుంటూ ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే ఈ వీడియో చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. ఎలా అయ్యాయి ఏంటి అనేది ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. అసలు పల్లెటూరు అంటేనే ఎంతో సంబరంగా ఉంటుంది. చిన్న పండగ అయినా అది ఇంట్లో పెళ్ళి అంటే ఇంకా చెప్పలేము ఎంత సందడితో ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. సో ఇంకెందుకు లేటు, మీరైతే ఈ వీడియో చూసి ఫుల్ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. పందిట్లో పనులైతే స్టార్ట్ అయిపోయాయి. ఫస్ట్ అయితే పెళ్లి కూతురుతోని ఒక ఐదుగురు ముత్తైదులకు గాజులు వేయించి ఇసరడం అనేది స్టార్ట్ చేశారు. ఇక్కడ పాటలు పాడతారు. నాకు కుడి చేతి నొప్పి ఉంది, అది తిప్పుతుంటే ఇంకెక్కువ నొప్పి అయి వాపు వచ్చేస్తుంది, అందుకోసమనే వచ్చేసాను.
గురుజవన్నెల సీరే గూతెంపూరైకే గురుగుల్ల పెరుగమ్మానే గురడీదన్నో గురగుల్ల పెరుగమ్మ.
కింద ఆడవాళ్ళు పందిట్లో ఇసరడంలో బిజీ ఉంటే ఇక్కడ మగవాళ్ళు అంటే పెద్దవాళ్ళందరూ వచ్చి డెకరేషన్ పనులు ఎంతవరకు అవుతున్నాయని చూస్తున్నారు. ఏ డెకరేషన్ అనుకుంటున్నారు, ఇది హల్దీకి సెట్ అయితే ఏర్పాటు చేస్తున్నారు అన్నట్టు. ఇంకొకటి ఇక్కడ మా చిన్నమ్మ వాళ్ళ డాబా పైన నుంచి చూస్తే ఎంత బాగుంటుందో వ్యూ. అసలు చుట్టూ పొలాలు, మధ్యలో ఇల్లు ఉంటుంది. ఒకప్పుడైతే చుట్టూ పొలాలు, అసలు ఒక్క ఇల్లు కూడా ఉండేది కాదు. ఇటు సైడ్ రావాలంటే కూడా మేము భయపడేది, అంత అలా ఉండేది. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్ని చుట్టుపక్కల ఇండ్లు అవుతున్నాయి. సాయంత్రం సూర్యాస్తమం అయితే చాలా బాగుంటుంది, అది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. సో అదైతే అస్సలు మిస్ అవ్వద్దు, ఎంత బాగుంటుందో చూడండి. ఆల్మోస్ట్ ఇలా అయితే చుట్టూ ఇండ్లు అయిపోయాయి. మళ్ళీ కిందికి అయితే వెళ్దాము, ఎంతవరకు వచ్చాయో ఇసరడం అనేది చూసేసేద్దాం.
అమ్మో చూడండి ఎంత స్పీడ్గా తిప్పేస్తున్నారు, నువ్వా నేనా అన్నట్టు స్పీడ్గా తిప్పేస్తున్నారు కదా. సో ఆల్మోస్ట్ ఇక్కడ ఇసరడం అయితే అయిపోయింది. దీంతో ఉంటుంది చూడండి, ఎంత కష్టపడి ఇసిరారో అంత టైం కూడా పట్టదు దాన్ని యూజ్ చేస్తారు అలా.
ఏమాని పాడాల
నాడో దోసెడు ముతియాల దోడు పాంచెల్ల, దోసెడు ముతియాల దోడు పాంచెల్ల.
ఇక్కడ మా చెల్లె అంటే పెళ్లి కూతురు తిప్పుదామని ట్రై చేస్తుంది, అసలు తిరగట్లేదు. అవి అంత గట్టిగా అంటే బరువుగా ఉంటాయి, అసలు తిరగవు అన్నట్టు. కానీ వాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళైతే ఈజీగా తిప్పేస్తారు. మీకు ఈ పాటలు వింటుంటే ఏమనిపించింది, ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎంత కష్టపడి ఇసిరారో చూశారు కదా, అది ఇసిరినంత టైం పట్టదు, వీళ్ళు అలా యూజ్ చేసేసుకుంటారు. వదినే మరదల్లా ఆట అన్నట్టు ఫుల్ ఎంజాయ్ ఉంటుంది.
అంత కష్టపడి చేసి ఓహో.
ఆడినట్టు కాదండి బాబోయ్, ఇక్కడ ఒక టాస్క్ ఉంటుంది. ఇప్పటిదాకా ఇసిరినాం కదా, ఆ రాళ్లను అలాగే లేపి పక్కన పెట్టాలి. అవి సపరేట్ చేయొద్దు, రెండు అలాగే లేపి కింద పెట్టేటప్పుడు సౌండ్ కూడా రావద్దు, అంత స్లోగా పెట్టాలి. అవి చూశారు కదా ఎంత బరువు ఉంటాయో. ఇంతకీ వీటిని ఏమంటారో మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. చూశారా ఆ సూర్యాస్తమం అవుతుంటే ఎంత బాగుందో. ఆ సూర్యుని కిరణాలకు పంట పొలాల దగ్గర ఎంత బాగుందో. వాతావరణం కూడా చల్లగా అయిపోయింది, చల్లని గాలులు వస్తూ ఎంత ఆహ్లాదకరంగా ఉందో. అసలు పల్లెటూర్లు అంటే పల్లెటూర్లే కదా.
మళ్ళీ కిందికి అయితే వచ్చేసాము. కింద చూశారు కదా, మళ్ళీ ఒక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే ఇప్పటి వరకు అయితే ఇసరడము ఆడడం అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి పెళ్లి కూతురుతోని నల్ల పూసలు కుచ్చిస్తుంటారు. ఇది టాస్క్ అండి. అవేమో చిన్నగా ఉంటాయి, ఆ దారంలో ఎక్కవు. ఎంత జాగ్రత్తగా కుచ్చితే అంత మంచిది. అంటే సూది గిట్ల యూజ్ చేయొద్దు, ఓన్లీ దారంతో చేత్తో మాత్రమే ఎక్కియాలి. ఇది పెద్ద టాస్క్ పెళ్లి కూతురికైనా పెళ్లి కొడుకైనా. లాస్ట్ ఇయర్ మా తమ్ముడు మ్యారేజ్ అయింది, తనకి ఎక్స్పీరియన్స్ ఇక్కడ చెప్తుంటాడు చూడండి.
ఇవి పడితే ఈజీగానే, కానీ నల్ల ఎక్కించడం కష్టం.
కష్టం అవి. అన్నీ అయితే పెళ్లి కూతురుతో కుచ్చించారండి, కొన్ని మాత్రమే కుచ్చుతారు. ఇంకొకటి సూదితో కాదు చేత్తోనే దారంలోకి ఎక్కియాలి అవి. మిగిలినవి ఒక ఐదుగురు ముత్తైదులతో ఇలా ఎక్కిస్తారు. సో ఫైనల్లీ పుస్త అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా అయిందో. సో కొంచెం డెకరేషన్ కూడా చేసాము ఇక్కడ మేము, ఫోటోషూట్ అవుతుంది కదా అందుకోసం. ఇక్కడ పెద్దవాళ్ళందరూ కలిసి తలవాల బియ్యం అనేది రెడీ చేస్తున్నారు. లోపలనేమో పెళ్లి కూతుర్ని మీ నెక్స్ట్ ప్రోగ్రామ్ గురించి రెడీ చేసేస్తున్నారు. చూడండి ప్రోగ్రామ్ ఎంత బాగా అయిందో, ఆడుకున్నారు పెద్ద చిన్న అందరూ కలిసి. ఇంకొకటి తెలుసా, పెళ్లి పనుల్లో పనులు చేసే వాళ్ళు తక్కువ మంది ఉంటారు, చెప్పే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. పందిట్లో సందడి మళ్ళా మొదలైంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన చుట్టాలు, అమ్మాయి తరపున అమ్మమ్మ వాళ్ళు బట్టలు పెట్టడం, పెళ్లి కూతుర్ని చేయడము, కట్న కానుకలు సమర్పించడం అన్నీ పందిట్లో అవుతాయి. అంతేకాదు వచ్చిన బంధుమిత్రులకి కూడా బట్టలు పెట్టడము, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం అన్నీ ఇప్పుడే జరుగుతుంది. పందిరి దగ్గర ఫుల్ సందడి అయితే సందడి ఉంటుంది. Now next programme అయితే స్టార్ట్ అయిపోయింది. అదేనండి మైలపొర్లు తీయడం. అసలు మైలపొర్లు ఎందుకు తీస్తారో మీలో ఎవరికన్నా తెలుసా? తెలిస్తే కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. సో ఇక్కడ మా చెల్లెలకి అలాగే తోడు పెళ్లి కూతురుగా కూర్చున్న పాపకి మైలపొర్లు తీస్తున్నారు.
ఒక ప్రోగ్రామ్ అవుతుండే ఇంకో ప్రోగ్రామ్ గురించి రెడీ అయ్యి వెనక నిలబడ్డారు చూడండి. హల్దీకి రెడీ ఉన్నారు, ఎప్పుడు హల్దీ స్టార్ట్ అవుతుందా అని వాళ్ళు వెయిటింగ్ అన్నట్టు. నేను మార్నింగ్ నుంచి ఫోన్ పట్టుకొని వీడియో షూట్ చేస్తున్నాను కదా, దాన్ని చూసి వీడియోగ్రాఫర్స్ కూడా డౌట్ వచ్చేసింది, ఏంటి యూట్యూబ్ ఛానల్ ఉందా మీకు, ఎన్ని డేస్ అవుతుంది స్టార్ట్ చేసి అని అయితే ఇక్కడ నాకు క్వశ్చన్ చేస్తున్నారు. మంత్లీ ఎంత వస్తుంది మీకు, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని అడుగుతున్నారు. యూట్యూబ్ అంటే అంత ఈజీ కాదండి. మనం వీడియోస్ పెట్టగానే మనకి రీచ్ రావడం కష్టం, అందులో సబ్స్క్రైబర్స్ రావడం ఇంకా కష్టం. నాలాంటి వాళ్ళకైతే ఇంకా కష్టం, ఎందుకంటే నేను వారానికి ఒకటో రెండో అంతకన్నా ఎక్కువ వీడియో పెట్టాను. ఎందుకంటే నాకు వచ్చేసి ఫ్యామిలీ ఫస్ట్, ఫ్యామిలీ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత, ఇంట్లో వాళ్ళని చూసుకోవడం అయిన తర్వాతనే నేను వీడియో షూట్ చేయడం కానీ, ఎడిటింగ్ చేయడం కానీ, వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ చేస్తుంటాను. సో అందుకని నాకైతే రీచ్ రావడం చాలా కష్టమవుతుంది. ఎందు గురించి అంటే మనం వీడియోస్ తక్కువ పెడుతున్నాం కదా, రెగ్యులర్గా పెడితేనే ఏదైనా సక్సెస్ అనేది వస్తుంది. ఇలా మనం అప్పుడొకటి ఇప్పుడొకటి పెట్టి వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని ఎదురు చూడడం కూడా రాంగ్. అంటే తక్కువ టైంలో ఎక్కువ మంది కూడా రీచ్ అయిన వాళ్ళు ఉన్నారు, కానీ మనం తీసుకున్న కంటెంట్, మన ఇచ్చే డెడికేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇదైతే నా ఒపీనియన్, మీరేమంటారు? సో మైలపూర్ల ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయింది. అమ్మాయికి మంగళ స్నానం చేయించడానికి తీసుకెళ్తున్నారు. సో నెక్స్ట్ హల్దీకి అందరు రెడీ అయిపోతున్నారు ఇక్కడ. సో హల్దీ ఎప్పుడు ఎప్పుడు అన్న చిన్న నుంచి పెద్ద వరకు అందరు ఎదురు చూడడమే. ఇప్పటి వరకు ఇన్ని ప్రోగ్రామ్స్ చూశారు కదా, ఇప్పుడు వచ్చేదైతే హల్దీ ప్రోగ్రామ్. దాని తర్వాత ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవి ఎప్పుడు మీరు చూడలేనివి అనుకుంటున్నాను. సో ఆ మూమెంట్స్ అయితే చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి. వీడియో చూసి అలాగే వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి మీకు నచ్చినట్టయితే మీ బంధువులకి, మీ స్నేహితులకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు బూస్ట్ లాగా పనిచేస్తుంది, ఇంకో వీడియో చేయడానికైతే ఎనర్జీ ఇస్తుందని చెప్పొచ్చు.